సహ బాంధవానాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య
బాంధవానాం ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ
కామమోక్ష
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మనః అభిలషిత కామన ప్రాప్త్యర్థం సమస్త మంగళ అవాప్తి అర్థం శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామినః పరిపూర్ణ
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మనః అభిలషిత కామన ప్రాప్త్యర్థం సమస్త మంగళ అవాప్తి అర్థం శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ
కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామినః తిరుకళ్యాణ మహోత్సవం ఆచార్య
ఫల సిద్ధ్యర్థం శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామినః తిరుకళ్యాణ మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
శ్రీహస్తేన కారయిష్యే.
గోవిందా. ఇప్పటి వరకు విశ్వక్సేనారాధన పుణ్యాహ వాచనం కార్యక్రమాలు జరిగాయండి. విశ్వక్సేనారాధన పుణ్యాహ వాచనం అంటే ఏంటి అంటే విష్ణువుకు సంబంధించినటువంటి గణములకు అధిపతి విశ్వక్సేన భగవానుడు. ఆ విశ్వక్సేన భగవానుడికి మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం చేసుకునేటప్పుడు మనము గణపతి పూజ చేస్తాం. గణపతి అంటే గణములకు అధిపతి, విష్ణువు యొక్క గణములకు అధిపతి విశ్వక్సేన భగవానుడు. కాబట్టి విశ్వక్సేన భగవానుడిని ప్రార్థన చేశాం, అయ్యా చేసుకునేటువంటి కళ్యాణ మహోత్సవంలో ఎటువంటి ఆట